నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనంలో మనం ఈ విధముగా చదువుచున్నాము. అతడు పరిసయ్యుల్లోనూ సద్దూకయ్యుల్లోనూ అనేకులు బాప్తిస్మం పొందవచ్చుట చూచి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి. యోహాను మనుష్యులు తమ పాపముల నుండి మారు మనసు పొంది దేవుని ఎదుట సమర్పించుకొనిన జీవితమును జీవించుటకై ప్రకటించాడు. అనేక మంది పరిసయ్యులు సద్దూకయ్యులు బాప్తిస్మము తీసుకొనుటకై రాగా, పరిసయ్యులు తమను తాము బహునిష్టతో భక్తి కలిగి ఉండేవారిగా కనుపరుచుకునేవారు. అయితే అంతయు మనుషుల మెప్పు కొరకై, బయటకు చూపించుట కొరకై చేసేవారు. సద్దూకయ్యులు సమాజంలో ఉన్నత పదవులను చేపట్టి సందేహములు కలిగి ఉండి మతపరమైన మూల సిద్ధాంతాలను తిరస్కరించేవారిగా ఉండేవారు. ఇప్పుడు కూడా మనం ఇటువంటి స్వభావమును మనలో చూడగలం. ఎప్పుడైతే మనకు మనము దేవుని నమ్మని వారముగా చెప్పుకుంటాయో, లేక దేవుని సంబంధ విషయ జ్ఞానంలో అజ్ఞానముగా ఉంటాము. యోహాను వారిని సర్ప సంతానమని పిలిచినప్పుడు ఇక్కడ మనము కూడా అటువంటి స్వభావం గలవారముగా ఉండలేదా? అటివారిపై దేవుని ఉగ్రత ఆ తీర్పు దినమందు వెల్లడవుతున్నది. మరియు వారికి ఆయన నిత్య నరక శిక్షను విధిస్తాడు. ఈ శిక్ష నుండి మనుషులను రక్షించుటకు ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో శరీరధారి అయ్యాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసముంచి ఆయనను తమ జీవితంలో ప్రభువుగాను రక్షకునిగాను అంగీకరిస్తారో వారు దేవుని ఉగ్రత నుండి, శిక్ష నుండి తప్పించుకొనిలాగున మన బదులుగా మన శిక్షను సిలువలో సహించాడు. మీరు కూడా మారు మనసు పొంది ప్రభునందు విశ్వాసముంచుట ద్వారా దేవుని ఉగ్రత మరియు శిక్ష నుండి తప్పించుకొనవలెననున్నదియే మీ కొరకు మేము దేవునికి చేయు ప్రార్థనయై ఉన్నది.